ముందుగా ఒక కడాయి పెట్టేసుకోవాలండి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడయ్యాక పెద్ద ఇలాచి, చిన్న ఇలాచీలు రెండు, అలాగే దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాలు, బగారా ఆకు వేసుకొని బాగా వేయించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి అవి బాగా కుక్ అయ్యేలాగా వేయించాలండి. మూత పెట్టేస్తే మనకు త్వరగా మగ్గిపోతాయి. బాగా వేగిపోయాయండి ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి. ఇప్పుడు కొంచెం పసుపు వేసి బాగా మిక్స్ చేయాలండి. పసుపు అనేది పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు మనం ఫ్రై చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేయాలి. కొత్తిమీర కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు ముందుగానే నేను మూడు టమాటాలు మిక్స్ చేసి పెట్టుకున్నానండి. మిక్సీకి వేసాను. ఆ టమాటా పేస్ట్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. టమాటా అనేది త్వరగా పచ్చివాసన వెళ్ళి కుక్ అవ్వడానికి ఇక్కడ కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. టమాటా అనేది పచ్చి స్మెల్ వెళ్ళిపోయేంత వరకు మనం కుక్ చేయాలి. మూత పెట్టేసి కాసేపు కుక్ చేద్దాం. ఒక సెవెన్ మినిట్స్ అయిందండి. టమాటా కూడా సూపర్గా కుక్ అయిపోయింది. ఇంకా వాటర్ కూడా బయటకు వస్తున్నాయండి టమాటో నుంచి. ఈ టైంలో కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టి మగ్గిస్తానండి. టూ మినిట్స్ తర్వాత ఇలా అయిపోయింది మనకి. ఇప్పుడు అన్నాన్ని పొడి పొడిగా చేసి రెడీగా ఉంచుకోవాలండి. ఆ అన్నాన్ని ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. మొత్తం అన్నం యాడ్ చేశాక బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇంకా కొంచెం కొత్తిమీర ఇప్పుడు పైనుంచి యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకొని జస్ట్ అన్నం వేడైతే చాలండి. అన్నం కాస్త వేడయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా వడ్డించుకొని తినేయడమే. ఇప్పుడు వర్షాకాలం కదండి, చలన్నం తినలేకపోతున్నాము. అలాంటప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. కొంచెం ఫీవరిష్గా ఉండి ఇలా మసాలా యాడ్ చేసి చేశానండి, నాలుకకి రుచిగా ఉంటుందని.